అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone Telugu. మనందరికీ తెలుసు, నిన్న ఒకటో తారీఖు ఎన్టీఆర్ భరోసాకి సంబంధించి లక్ష ఎనిమిది వేల కొత్త స్పౌస్ పెన్షన్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే డిజేబుల్ వాళ్ళకి కొంతమందికి నేమ్ వచ్చినప్పటికీ పేమెంట్ అనేది జరగలేదు, అలాంటి వాళ్ళది. మరియు కొంతమంది స్పౌస్ పెన్షన్స్లో కూడా కొంతమంది వారికి పేరు వచ్చింది, కానీ వాళ్ళవి కూడా పేమెంట్కి రాలేదు. I mean payment చేసేటప్పుడు వాళ్ళది ప్రాసెస్ అవ్వలేదు. సో ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా డిజేబుల్ పెన్షనర్స్ మనకు తెలుసు, గత ఆరు నెలల నుంచి వాళ్ళు వాళ్ళ కేటాయించిన హాస్పిటల్కి వెళ్ళి సదరం రీవెరిఫికేషన్ అనేది చేయించుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కొత్త సదరం సర్టిఫికేట్లు అనేవి వస్తాయి అని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. వాళ్ళలో కొంతమంది సదరం రీవెరిఫికేషన్కి వెళ్ళమని నోటీస్ ఇచ్చినప్పటికీ కొంతమంది వెళ్ళలేదు. అలాంటి వాళ్ళ పెన్షన్ హోల్డ్ చేయడం జరిగింది. వీరందరికీ రీఅసెస్మెంట్ అయిపోయాక మాత్రమే, అంటే మళ్ళీ వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకొని డాక్టర్ వేసే పర్సెంటేజ్ని బట్టి మాత్రమే వాళ్ళకి నెక్స్ట్ మంత్ పెన్షన్ రావడం అనేది జరుగుతుంది. అందుకు వీరందరివి ఈ నెల హోల్డ్ చేయడం జరిగింది. అలాగే కొంతమంది డిజేబుల్ పెన్షనర్స్ నోటీస్ తీసుకున్నారు, వెరిఫికేషన్ కూడా వెళ్ళారు వెళ్ళారు కానీ డాక్టర్ కొంచెం ఫాల్ట్ ఉంది, సో మీరు ఇంకా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకురమ్మని కొంతమందికి చెప్పడం జరిగింది. అలాంటి వాళ్ళు తర్వాత కొంతమంది త్వరగానే తీసుకెళ్లారు, కొంతమంది లేటుగా తీసుకెళ్లారు. అలాంటి వాళ్ళది డాక్టర్స్ ఆన్లైన్ చేయలేదు. అంటే ఈ ఈ డిజేబుల్ పెన్షనర్ వెరిఫికేషన్కి వచ్చాడు, అతని కంప్లీట్ అయింది అని ఆన్లైన్ చేయలేదు. అందుకు వాళ్ళందరివి కూడా వెరిఫికేషన్ అయిపోయినట్టు చూపిస్తుంది. అందుకు వాళ్ళవి కూడా ఈ నెల పెన్షన్ అనేది నిలుపుదల చేయడం జరిగింది. ఇలాంటి వాళ్ళందరి డీటెయిల్స్ కూడా గవర్నమెంట్ వెల్ఫేర్ అసిస్టెంట్స్ ద్వారా గ్యాదర్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ నిన్ననే ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. ఒకవేళ ఇంకా ఎవరైనా పెన్షనర్స్ ఆ డేటా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వకుంటే ఈరోజు సచివాలయంకి వెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి ఇవ్వండి. అందులో ఏమడుగుతుందంటే మీ పేరు, పెన్షన్ ఐడి, మీ ప్రాబ్లం ఏంటి, ఏ టైప్ ఆఫ్ డిజబిలిటీ, మీరు హాస్పిటల్కి వెళ్ళారా లేదా, నోటీస్ తీసుకున్నారా లేదా, ఎంపీడీఓ రికమెండ్ చేసి రికమెండ్ చేశాడా లేదా, మీరు ఎలిజిబుల్ కాదా అని, ఈ phone number, Aadhaar card number, Sadaram I D ఇవన్నీ అడగడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ అన్నీ మీరు తీసుకువెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ గారికి ఇచ్చినట్లయితే వారు ఆ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి జిల్లాకు పంపించడం జరుగుతుంది. వీళ్ళందరినీ గవర్నమెంట్ మళ్ళీ హాస్పిటల్ వారీగా డాక్టర్లకు కేటాయించి రీవెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. సో వన్స్ రీవెరిఫికేషన్ అయిపోయాక మాత్రమే వీళ్ళకి పెన్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది, పెన్షన్ అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఈ నెల పెన్షన్ రాని వారికి మేబీ వెరిఫికేషన్ అయిపోతే వచ్చే నెల రెండు నెలల పెన్షన్ కలిపి ఇచ్చే అవకాశం ఉంది. వాళ్ళు ఎలిజిబుల్ ఎలిజిబుల్ అయినట్లయితే రెండు నెలల పెన్షన్ ఇస్తారు. ఒకవేళ ఇన్ఎలిజిబుల్ అయితే ఏ అమౌంట్ అనేది ఇవ్వరు. అలాగే స్పౌస్ పెన్షన్స్ మనము గత వీడియోలో కూడా చెప్పుకున్నాము. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు నవంబర్ వరకు ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ చనిపోయారో వాళ్ళ వైఫ్ డీటెయిల్స్ క్యాప్చర్ చేయమని వెల్ఫేర్ అసిస్టెంట్ గారికి ఇవ్వడం జరిగింది అని చెప్పాను. దానికి ఏమేమి డాక్యుమెంట్లు కావాలో కూడా చెప్పాను. వారిలో ఫస్ట్ వెల్ఫేర్ అసిస్టెంట్ యాప్లో నమోదు చేస్తాడు. ఆ పెన్షనర్ యొక్క భార్య బతికుందా, చనిపోయిందా, ఆల్రెడీ పెన్షన్ వస్తుందా, ఇలాంటి డీటెయిల్స్ యాప్లో నమోదు చేశాక ఎస్ఎస్ పెన్షన్స్ వెబ్సైట్లో భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. చాలామంది అంటే చాలామంది I mean ఈ నెల ఎవరి అయితే పేరు వచ్చి పేమెంట్కి రాలేదో వాళ్ళందరూ కూడా వెల్ఫేర్ అసిస్టెంట్ గారికి డెత్ సర్టిఫికేట్ ఇవ్వలేదు. ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయించుకోలేదు. ఆ ప్రాసెస్ అంతా జూలై ముప్పై ఒకటి లోపు ఎంపీడీఓ గారి లాగిన్లో కంప్లీట్ అయిన వారికి ఈ నెల పెన్షన్ పేమెంట్కి రావడం జరిగింది. ఎవరైతే గత నెల ముప్పై ఒకటి వారి లోపు వెరిఫికేషన్ చేయించుకోలేదో వాళ్ళందరి పేర్లు పేమెంట్కి వచ్చినప్పటికీ పేమెంట్ ఇవ్వడానికి ఎనేబుల్ అవ్వలేదు. కాబట్టి వీళ్ళు ఇప్పటికైనా వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్, మీ భర్త యొక్క ఆధారు, మీ యొక్క ఆధారు తీసుకుని వెళ్ళి వారికి సమర్పించినట్లయితే వారు వాళ్ళ లాగిన్ నుంచి ఎంపీడీఓ గారికి ఫార్వర్డ్ చేస్తారు. ఎంపీడీఓ గారు యాక్సెప్ట్ చేసినాక జిల్లా అధికారులకు వెళ్తుంది. వీరందరికీ నెక్స్ట్ మంత్ పెన్షన్ వచ్చే అవకాశం ఉంది. సో వీళ్ళందరికీ కూడా సేమ్ అండి. ఒకవేళ గవర్నమెంట్ ఇవ్వాలనుకుంటే రెండు నెలల పెన్షన్ డబ్బులు కలిపి వచ్చే నెల ఇస్తుంది, లేదు అంటే ఒక నెల పెన్షన్ ఇస్తుంది. అలాగే మరికొంతమందికి ఎంపీడీఓ గారు not eligible అని మార్క్ చేయడం జరిగింది. ఎంపీడీఓ గారి లాగిన్లో ఎవరు పెన్షన్స్ అయితే రిజెక్ట్ చేశారో, ఎస్పెషల్లీ స్పౌజ్ పెన్షన్స్ ఎవరు అయితే రిజెక్ట్ చేశారో వాళ్ళందరివి కూడా మళ్ళీ వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్కి ఫార్వర్డ్ చేయడం జరిగింది. వాళ్ళు మళ్ళీ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసి కరెక్ట్ డీటెయిల్స్ అని కరెక్ట్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయించుకుని ఎంపీడీఓ గారి లాగిన్కి ఫార్వర్డ్ చేసినట్లయితే వాళ్ళు మరి రీవెరిఫికేషన్ చేసి వాళ్ళు ఎలిజిబుల్ అయినట్లయితే వాళ్ళకి పెన్షన్ వచ్చే అవకాశం ఉంది. దీంట్లో ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్స్ కొంతమంది ఉన్నారండి. అంటే ఆల్రెడీ మేబీ వాళ్ళ హస్బెండ్ పెన్షన్ వస్తూ చనిపోయారు కాబట్టి వాళ్ళ ఇంట్లో తర్వాత ఎవరికైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా మనకు సిక్స్ స్టెప్ పారామీటర్స్ ఉన్నాయా, ఆ సిక్స్ స్టెప్ పారామీటర్స్ సాటిస్ఫై చేయని వాళ్ళకి ఇన్ఎలిజిబుల్ అయ్యారు. సో ఇన్ఎలిజిబుల్ కేసెస్కి ఎవరు ఏం చేయలేరు. కేవలము ఎవరు అయితే ఎలిజిబుల్ అయినప్పటికీ ఎంపీడీఓ గారు రిజెక్ట్ చేశారో ఆ పెన్షన్లు మాత్రమే మళ్ళీ వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్ పంపించడం జరిగింది. మీరందరూ వెళ్ళి ఒకవేళ మీరు నిన్న మీకు పెన్షన్ ఇవ్వనట్లయితే మీరందరూ సచివాలయంకి వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ గారికి నేను ఇందాక చెప్పిన డాక్యుమెంట్స్, డెత్ సర్టిఫికేట్, మీ ఆధార్ కార్డు, మీ భర్త ఆధార్ కార్డు తీసుకువెళ్ళి ఇచ్చినట్లయితే వాళ్ళు మళ్ళీ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఎంపీడీఓ గారు యాక్సెప్ట్ చేసినట్లయితే మీకు వచ్చే నెల మళ్ళీ పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Jai Hind.